Go back, go back! Harish Rao, go back! Go back, go back! Harish Rao, go back! Go back, go back! Harish Rao, go back! Down, down, Harish Rao! Down, down, Harish Rao!
Down, down!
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 Harish Rao! Go back, Harish Rao!
Go back, go back!
Go back, Harish Rao!
Go back, go back!
Down, down, Harish Rao!
Down, down, down!
Down, down, Harish Rao!
Down, down, Harish Rao!
పైన దొంగ, ఈ దొంగ వచ్చి తుక్కాపూర్ వాసులను కానీ, కానీ నిట్టేట ముంచిన ఘనుడు ఈ హరీష్ రావు. గతంలో ఏం చేసిరు? సీత కాన్స్టిట్యున్సీ రకంగా, గజ్వేల్ రకంగా, సిరిసిల్ల ఓ రకంగా వస్తాయి. మాత్రం అన్ని విధాల నట ముంచినడు ఈ హరీష్ రావు. ఈ రోజు మమ్మల్ని నిట్టే ముంచి ఈ రోజు ఈ రావడానికి ఎన్ని గుంత వచ్చిపోవడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజు కేసీఆర్ ఏం చెప్పిండు? 100 కోట్లతోని ఈడ మొత్తం ఒకటి అజ్జేస్తా ఇది చేస్తా అని చెప్పి, పర్యటన కేంద్రం లెక్క చేస్తా అని చెప్పి ఈ రోజు ఏం చేసిండు హరీష్ రావు గిట్లా? మా తుక్కాపూర్లో మీరు కూడా మీడియా మిత్రులు వచ్చి చూడండి. ఎందుకంటే మొత్తం ఒక ఇల్లు కట్టుకుంటే కూడా గుంతలు తీస్తే నీళ్లు పొంగి మొత్తం నాని ఇల్లు మొత్తం పోతుంది. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా, మేము ఖచ్చితంగా మేము మంచి చేసుకుంటాం. కానీ నువ్వు దొంగవు, ఈడికి వచ్చే ముందు తుక్కాపూర్లో క్షమాపణ చెప్పి ఈ మల్లన్న సాగర్ కట్టెక్కాలని కోరుకుంటున్నాం.
పునర్నిర్మింపజేసి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. మీరు చేసినటువంటి పాలాభిషేకం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి తుక్కాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి ఇళ్లలోకి వాటర్ వచ్చి వాళ్ళ ఇంట్లో నిలబడడానికి వచ్చింది. కాబట్టి మీరు చేసినటువంటి పని ప్రాశ్చాత్తాపంగా ఈ రోజు తుక్కాపూర్ గ్రామానికి వచ్చి ఫస్ట్ వాళ్ళ దగ్గర పోయి ప్రజలను క్షమాపణ కోరిన తర్వాత మీరు మల్లన్న సాగర్ కట్టను పరిశీలించవలసిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.